Hi friends, welcome to Orey Macha YouTube channel. 2 తర్వాత అల్లు అర్జున్ చేయబోయే నెక్స్ట్ సినిమాకి దర్శకుడు కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ తన గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2లో నటిస్తున్నాడు. పుష్ప 2 వచ్చేసరికి ప్రజెంట్ అయితే షూటింగ్ జరుపుకుంటుంది. పుష్ప 2కు మన సుకుమార్ దర్శకత్వం వహిస్తున్నాడు. సుకుమార్ మరి అల్లు అర్జున్ కాంబోలో పుష్ప 1 రావడం జరిగింది. పుష్ప 1 అయితే సూపర్ హిట్ సాధించిన విషయం తెలిసిందే. పుష్ప 1 కంప్లీట్ అయిపోయిన యథావిధిగా పుష్ప 2 కూడా కంప్లీట్ చేస్తున్నారు. అయితే పుష్ప 2 కంప్లీట్ అయిపోయిన తర్వాత మన అల్లు అర్జున్ తర్వాత చేయబోయే సినిమాపై అయితే ఇంట్రెస్టింగ్గా అయితే సాగుతుంది. అయితే అది ఇంట్రెస్టింగ్ పడ్డది అని చెప్పుకోవచ్చు. అయితే అల్లు అర్జున్ నెక్స్ట్ చేయబోయే సినిమా పైన చేయబోయే ప్రాజెక్టుకు డైరెక్టర్గా మనం తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీతోనే తర్వాత సినిమా ఉండబోతున్నట్లుగా అయితే ఇండస్ట్రీ నుంచి అయితే టాక్ అయితే గట్టిగా అంటే గట్టిగానే వినిపిస్తున్నాయి. దీనిపైన అయితే ఎలాంటి అధికార ప్రకటన అయితే ఇంతవరకు అయితే రాలేదు. వచ్చే ఏడాది సినిమా ప్రారంభమవుతున్నట్లుగాను తెలుస్తుంది. షూటింగ్ కూడా ప్రారంభమవుతుంది. అదే పూజా కార్యక్రమం కూడా వచ్చే ఏడాదిలోనే ప్రారంభమవుతున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఈ మూవీ మొత్తం అయితే కమర్షియల్ ఎంటర్టైన్మెంట్గాను రాబోతున్నట్లుగాను తెలుస్తుంది. ఈ సినిమాలో డిఫరెంట్ అంటే చాలా డిఫరెంట్ లుక్లో అల్లు అర్జున్ కనిపించబోతున్నట్లయితే త్వరలోనే ఈ సినిమాకి సంబంధించి అధికార ప్రకటన త్వరలోనే రాబోతున్నట్లు తెలుస్తున్న సమాచారం. మరి చూడాలి ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు సమాచారం వస్తుందో చూడాలి. అది ఏమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అయితే అట్లీ విషయానికి వచ్చినట్టు రీసెంట్గానే జవాన్ సినిమాతోనే సూపర్ హిట్ సాధించిన విషయం తెలిసిందే. వీళ్ళిద్దరు కాంబోలో సినిమా మాత్రం వస్తే మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే జవాన్ సినిమా ఏ రేంజ్లో హిట్ అయిందో తెలిసిన విషయం. అదేవిధంగా పుష్ప సినిమాతో మన అల్లు అర్జున్కి ఎంత క్రేజీ వచ్చిందో తెలిసిందే పాన్ ఇండియా లెవెల్లో. ఈ కాంబినేషన్ కుదిరితే మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసరికి అనిరుద్ధ్ వహించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తున్నాయి. ఒకవేళ అనిరుద్ధ్ మరి అట్లీ ప్లస్ అల్లు అర్జున్ కలిస్తే మాత్రం అయితే బాక్స్ ఆఫీస్ మొత్తం షేక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే అటు అనిరుద్ధ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో మ్యూజిక్ ఇవ్వగలుగుతారు. అట్లీ డైరెక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. మన అల్లు అర్జున్ యాక్టింగ్ గురించి చెప్పనక్కరలేదు. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. ముగ్గురు పాన్ ఇండియా స్టార్స్ కలిస్తే మాత్రమైతే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నట్లుగా ఉంది. మరి చూద్దాం, ఈ సినిమాకి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే త్వరలోనే అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే అల్లు అర్జున్ వచ్చి పుష్ప 2లో నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రజెంట్ అయితే షూటింగ్ జరుపుకుంటుంది. పుష్ప 2 వచ్చేసరికి ఆగస్టు 15 2024లో రిలీజ్ అవుతున్నట్లుగా మూవీ మేకర్స్ ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే ఈ సినిమా తర్వాతనే అల్లు అర్జున్ అట్లీ దర్శకత్వంలో చేయబోతున్నట్లు అయితే తెలుస్తుంది. మరి చూద్దాం, దీనిపైన ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.